Hi friends, welcome to Venu Garments Suryapet friends, men's wear. Friends, ఈరోజు దసరా పండుగ, విజయదశమి. మీరందరికీ విజయం చేకూరాలని వేణు గార్మెంట్ మెన్స్ వేర్ తరపున సూర్యాపేట్ మేము కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, మీరందరికీ హ్యాపీ దసరా. మీరందరూ మీ సొంత ఊర్లకు వెళ్ళి మీ సొంత వాళ్ళ మధ్యన ఎంజాయ్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడం కారణం ఏమిటంటే మీకు కొంచెం రిక్వెస్ట్ చేసి నేను కొన్ని విషయాలు చెప్తాను ఫ్రెండ్స్. మీరు రోజు మనం ఉరుకుల పరుగుల జీవితాలు కదా ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ. మనం మన కన్న వాళ్ళ దగ్గర ఉండట్లేదు, మన కడుపున పుట్టిన వాళ్ళ దగ్గర కూడా వాళ్ళతోటి కూడా టైం స్పెండ్ చేయట్లేదు. ఉరుకుల పరుగుల జీవితాలతోటి ఉదయం ఆఫీసు, పిల్లలు స్కూల్కి, వాళ్ళు వచ్చి సాయంత్రం వచ్చిన తర్వాత మనం సాయంత్రం వచ్చి హడావిడి, నైట్ తల్లిదండ్రులు వచ్చే వరకల్లా పిల్లలు నిద్రపోతారు. అలా పిల్లలకి తల్లిదండ్రులకు కూడా అటాచ్మెంట్ తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇలాంటి సమయంలో ఇలాంటి పరిస్థితుల వలన మెంటల్గా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, స్ట్రెస్కు గురవుతున్నారు ఫ్రెండ్స్. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువగా ఫోన్లు చూసి ఫోన్ల బారిన పడుతున్నారు. పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా టైం ఫోన్లతోటే గడిపేస్తున్నారు, పిల్లలతో గడపడం లేదు. పిల్లలు కూడా తల్లిదండ్రులతో గడపడం లేదు. ఇలాంటి సమయంలో ఇలాంటి పండుగలు మన లాంటి తెలంగాణ వాళ్ళకైతే మనకి దసరా పండుగ అంటే చాలా పెద్ద పండుగ. మనకు 10 రోజుల హాలిడేస్ వస్తాయి పిల్లలకు కూడా. మనం కూడా పిల్లలతోటి ఈ టైంని, ఈ పండుగ సెలబ్రేషన్ని పిల్లలతోటి, మన పిల్లలతోటి, మన తల్లిదండ్రులతోటి. ఇప్పుడు ఎట్లాగో మనం ఊర్లలోకి వెళ్తుంటాం కదా ఫ్రెండ్స్, హడావిడిగా మనం ఊర్లలోకి వెళ్ళి హడావిడిగా మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ ఇదే మెంటల్ టెన్షన్ తోటి హడావిడి జీవితం మనది ఎట్లాగో కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఇలాగే గడిచిపోతూనే ఉంటుంది. పిల్లల స్కూల్కు మన ఆఫీసులకి ఇది రన్నింగ్ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మనము ఇలాంటి టైంలో మనకు ఇప్పుడు టైం దొరికినప్పుడు మనం కొంచెం ఈ మైండ్ సెట్ని వదిలిపెట్టేసి, ఇప్పుడు ఊర్లలోకి మనం సొంత ఊర్లలోకి వెళ్ళాం కదా, అలాగే మనకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్, మన రిలేటివ్స్, తల్లిదండ్రులు అందరి పిల్లలను కూడా, తాతయ్యలు అమ్మమ్మలు అందరు కలిసి ఉంటారు కదా, వాళ్ళు కూడా మంచిగా ఆడుకొని ఎంజాయ్ చేస్తే వాళ్ళ మైండ్ కూడా రిలీఫ్ ఉంటుంది. మనం కూడా ఒక 2 days, at least 2 days మీ ఫోన్లు పక్కన పెట్టండి ఫ్రెండ్స్. మీ ఫోన్లు పక్కన పెట్టేసి ఈ సిటీ కల్చర్ కొంచెం 2 డేస్ మీరు ఆఫ్ చేసి మీ పల్లె వాతావరణంలో, తల్లి వాతావరణంలో, తల్లి దగ్గర ఉంటే ఎంత బాగుంటామో మనం, అలాంటి మన సొంత ఊరికి పోతే. ఇప్పుడు ఎండాకాలంలో మనము ఎర్రటి ఎండలో నడుచుకుంటూ పోతుంటే ఫ్రెండ్స్, ఒక దగ్గర పెద్ద మంచి పెద్దగా కొన్ని సంవత్సరాల వందల సంవత్సరాల చెట్లు ఇంతకుముందు కనిపించేది, ఇప్పుడు కనిపించట్లేదు. పెద్ద యాప చెట్టు కనిపించింది అనుకోండి, మీరు ఎట్లా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్? అమ్మయ్య అని హాయిగా ఫీల్ అయిపోయి దాని కింద కూర్చొని సేద తీరుతారు. అది తల్లి లాంటి చెట్టు. ఆ చెట్టు కింద కూర్చొని సేద తీరుతారు. బయటికి వెళ్ళాలంటే అమ్మ అంటాం. ఆ ఎండలో నుంచి ఆడికి వచ్చినా కాబట్టి మీకు రిలీఫ్ దొరికింది, అంటే మీ మైండ్ చల్లబడింది, హాయిగా రిలాక్స్ అయిపోతున్నారు. అట్లాగే ఇప్పుడు కూడా మీకు టైం దొరికింది. మీకు మన పండుగల వలన మనకు టైం దొరుకుతుంది. అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్ లాగా మనకు కొంచెం టైం దొరుకుతున్నది. ఆ టైంలో మనం వేస్ట్ చేయకుండా హడావిడిగా పోయి హడావిడిగా వచ్చి మళ్ళీ ఇదే కంటిన్యూగా చేస్తే చాలామంది స్ట్రెస్కు గురవుతున్నారు. ఈ మధ్యకాలంలో 30-40 ఇయర్స్ వాళ్ళు చాలా అనారోగ్యాలకు గురవుతున్నారు. అందుకనే ఈ మైండ్ సెట్ కొంచెం మీ మైండ్ కూల్ చేయడం కోసం మీరు ఊళ్ళలోకి వెళ్ళి అందరితో కలిపి 2 రోజులు, ఒక 2 డేస్ ఫోన్లు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టి అర్జెంట్ ఫోన్ కాల్ తప్పితే మిగతా ఫోన్లు పక్కన పెట్టేసి మిగతా ముచ్చట్ల కోసానికి యూట్యూబ్ కాలక్షేపం చేస్తాం కదా మనం, ఏదో ఒకటి చూస్తుంటాం కదా, అలాంటిది పక్కన పెట్టేసి ఒక 2 డేస్ మీ సొంత వాళ్ళతోటి గడపండి. మీ పిల్లలతోటి, మీ తల్లిదండ్రులతోటి, వాళ్ళతోటి గడిపితే మీకు ఈ వాతావరణం నుంచి చల్లని చెట్టు కింద పోతే మనం ఇందాక ఎట్లా సేదతీరినామో, ఎండల నుంచి పోతే ఎంత హాయిగా ఉన్నదో అట్లా మీకు కూడా ఆ పల్లె వాతావరణంలో హాయిగా అనిపిస్తుంది. రిలాక్స్ అయిపోయి మన మైండ్ సెట్ కొంచెం రీఫ్రెష్ అవుతాం. రీఫ్రెష్ అయ్యి మళ్ళీ మనం పట్టణాలకు వచ్చి హైదరాబాద్ సిటీ లాంటివి కావచ్చు, చిన్న టౌన్లో అయినా కావచ్చు, మళ్ళీ వచ్చి రొటీన్ జీవితమే కదా. మళ్ళీ మనం ఆఫీసులకు పోవడము, పనులకు పోవడము, పిల్లలు స్కూల్కి పోవడం, సాయంత్రం రావడం, వండుకోవడం, తినడం అయిపోతుంది. మళ్ళీ తెల్లారి 4 గంటలకు లేచి మళ్ళీ బాక్సులు పెట్టడం, వంటలు చేయడం మళ్ళీ అదే కంటిన్యూ అయిపోతుంది రొటీన్. అందుకనే ఇలాంటి సందర్భంలో మీరు ఇన్ని హాలిడేస్ వచ్చినాయి కాబట్టి పిల్లల చదువులకు ఇబ్బంది లేదు, మనకు ఇబ్బంది లేదు. కాబట్టి ఒక 2 డేస్ సెల్ పక్కన పెట్టి మీరు మీ పిల్లలతోటి గడపండి, మీ తల్లిదండ్రులతోటి గడపండి, మీ ఫ్రెండ్స్ తోటి గడపండి. అది మీ ఆరోగ్యానికి చాలా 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 మంచి చేస్తుంది. మీరు చాలా రిలీఫ్ అయిపోయి రీఫ్రెష్గా మళ్ళీ మళ్ళీ పట్టణాలకు ఎంట్రీ అవుతారు.
బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి పండుగలు వచ్చిన తర్వాత మనం వెళ్ళి మళ్ళీ మనం రీఫ్రెష్ అయ్యి మనం మైండ్ని కూల్ చేసుకొని, ఇక్కడ ఉంటే ఎట్లాగో మళ్ళీ అదే సమస్యలు అయ్యే అయ్యే ఉండి అలవాటు అయిపోయింది కదా, అలాగే ఉండిపోతాం. అవే ఆలోచనలు, అవే మైండ్ సెట్, అవే ఇబ్బందులు, అవే పరిశానలు. మన తెలంగాణలో మన భాష అవే పరిశానలు అవి ఉండేవి, ఎప్పుడు ఉండేటివి అవి. అందుకనే ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఇలాంటి సమయంలో ఒక 2 డేస్ కంప్లీట్గా అక్కడే ఈ వాతావరణం నుంచి ఆ వాతావరణంకి వెళ్ళిపోవాలి. మనం కంప్లీట్గా ఒక 2-3 డేస్ అక్కడనే గడిపేస్తే ఏంటంటే రిలాక్స్ అయిపోతుంది. ఇక ఇది మనకు సంబంధం లేదు, ఇది పట్టించుకోదు. ఈ లోకం వేరే, ఆ లోకం వేరే. అట్లా మీరు ఈ విజయదశమి, ఈ పెద్ద పండుగ కదా మనకి, ఈ దసరాని అట్లా సెలబ్రేషన్ చేసుకోండి. పక్కన పెట్టేయండి ఫోన్లు. మీరు మీ అయిన వాళ్ళతోటి మంచిగా, మీ పిల్లలతోటి మంచిగా ఒక 2-3 డేస్ ఎంజాయ్ చేయండి. మళ్ళీ మీరు రీఫ్రెష్ అవుతారు. మంచి మంచి ఎలా అంటే మనకి మళ్ళీ మనం ఎంత రీఫ్రెష్ అవుతామంటే మళ్ళీ కొత్త మళ్ళా కొత్తదనం వస్తుంది కదా, అలా కొత్త మళ్ళీ రియాక్టివేషన్ అయినట్టు కొత్త ధనంతో మళ్ళీ మంచిగా మళ్ళీ వచ్చి మళ్ళీ మన రోజువారీ ఉండే కార్యక్రమాలు, మన పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి కదా, తప్పదు కదా ఫ్రెండ్స్. ఎవరి పనులు వాళ్ళు, పిల్లల స్కూల్కి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే, తప్పదు. కాబట్టి ఇలాంటి సమయంలో మనకి హాలిడేస్ వచ్చినప్పుడు, ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు, నెక్స్ట్ దసరా కదా, ఇప్పుడు నెక్స్ట్ దీపావళి, దీపావళి కూడా వెళ్ళండి, అప్పుడు కూడా ఒక 2 డేస్ ఎంజాయ్ చేయండి. అట్లా ఇక్కడ ఎంజాయ్ చేయడం కాదు, మన ఊర్లతోటి మన వాళ్ళ మధ్యలో ఎంజాయ్ చేస్తే అది మనకి రీఫ్రెష్ అవుతాం, మనం మంచి కూల్ అయిపోతాం. ఈ వాతావరణంతో కొంచెం మైండ్ కూల్ అయిపోతుంది. మళ్ళీ రీఫ్రెష్గా మళ్ళీ మనం మళ్ళీ టౌన్లోకి ఎంటర్ అయ్యి మన వల్ల మనం చేసుకోవచ్చు. అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్ లాగా మనం ఎంత స్పీడ్గా పోతున్నాం కదా, ఉదయం లేచిన కాడి నుంచి హడావిడి హడావిడి హడావిడి, సాయంత్రం వరకు హడావిడి, మళ్ళీ నైటు 11-12 గంటల దాకా మేల్కనే ఉంటాం, హడావిడి. నైట్ 12 గంటలకు పనుకోవడం, మళ్ళీ పొద్దున 4-5 గంటలకు లేవడం, మళ్ళీ రెడీ అవ్వడం, మళ్ళీ పోవడం, ఇది రొటీన్ నడుస్తూనే ఉంటుంది కదా. మధ్య మధ్యన ఇది స్పీడ్ బ్రేకర్ లాగా మనకి. ఈ స్పీడ్ బ్రేకర్ లాగా వచ్చినప్పుడు మనం ఈ స్పీడ్ని ఆడ కంట్రోల్ చేసి మనం ఇలాంటి మన పండుగలు అకేషన్స్ వచ్చినప్పుడు ఫంక్షన్స్ ఏమైనా కూడా అటెండ్ అయ్యి మీరు అక్కడ రిలాక్స్ కాండి. అక్కడ రిలాక్స్ అవుతే మీకు సగం జబ్బులు తగ్గిపోతాయి. ఫస్ట్ మన మైండ్ సెట్ ఎప్పుడు గాబరా గాబరా ఉంటే అప్పుడు మీరు ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా మైండ్ సెట్ అది పని చేయవు అది. ఎందుకంటే నీ మైండ్లో మొత్తం వేరే ఉంది కదా, నీ ఆలోచనలు నీ వేరే ఉన్నది కాబట్టి అది పని చేయవు. అందుకని ఫస్ట్ మన మైండ్ సెట్ని డైవర్ట్ చేసి మన ఊర్లలోకి వెళ్ళిన తర్వాత మన ఫ్రెండ్స్ మధ్యన ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా ఎంజాయ్గా ఇది మర్చిపోయి మొత్తం మన పండుగని మంచి సంతోషంగా అందరి మధ్యన బాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. మన పిల్లలు, ముఖ్యంగా మన పిల్లలతోటి మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటే అప్పుడు మనకి దాని ఫలితం దక్కుతుంది. అప్పుడు మనము మన పిల్లలు అందరము ఆరోగ్యంగా చల్లగా మంచిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యపరంగా బాగుంటాం ఫ్రెండ్స్. ఇది నాకు అనిపించింది. చాలామంది ఇలా ఉరుకుల పరుగుల జీవితాలతోటి ఇట్లనే పోతున్నాం. ఇప్పుడు మనం ఊర్లలోకి వెళ్ళినా ఇట్లా పోతున్నాం, ఇట్లా వచ్చేస్తున్నాం. మళ్ళీ అక్కడ పోయినా ఫోన్లు మాట్లాడి ఇక్కడ విషయాలే అక్కడ కూడా మాట్లాడుతున్నాం. ఇదే హడావిడి, అదే కంటిన్యూ చేస్తున్నారు చాలా మంది. అందుకని నేను చూసిన, అందుకని అందరు ఇలానే చేస్తున్నారు కాబట్టి కొంచెం మన మైండ్ సెట్ ఫ్రీ అయితే ఇప్పుడు ఉన్న జనరేషన్కి, ఇప్పుడున్న సమాజంలో మనం కొంచెం యాక్టివ్గా ఉండాలంటే కొంచెం మన మైండ్ సెట్ని కూడా కొంచెం ఎప్పుడు మైండ్ మనం ఎప్పుడు రన్నింగ్ చేసి ఎప్పుడు ఆలోచనలతోటి నింపి పెడితే అది కూడా లోడ్ ఎక్కువైపోతుంది కదా ఫ్రెండ్స్. ఎక్కువైపోయి మనకు జబ్బులు వస్తున్నాయి. అందుకోసం మనం కొంచెం రిలాక్స్ కావడం కోసం ఇలాంటి పండుగలని మనం మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి మన పిల్లలతోటి. ముఖ్యంగా అందరితో కలిసి ఒక 2 డేస్ సెల్ ఫోన్లు కొంచెం పక్కన పెట్టి ఇంపార్టెన్స్ కాల్స్ అయితే మాట్లాడండి, కానీ మ్యాక్సిమం వాళ్ళతోటి గడిపేసి ఒక 2 డేస్ మంచిగా సెలబ్రేషన్ చేసుకొని మన దసరా పండుగని మళ్ళీ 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 నెక్స్ట్ ఇయర్ దాకా మళ్ళీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకునేటట్టు జరుపుకొని మళ్ళీ రండి ఫ్రెండ్స్. ఈ విషయం మీకు చెప్దామనే ఈ వీడియో చేశాను. మీరు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకుంటారు, నాకు తెలుసు, కానీ నాకు అనిపించింది మీరు చెప్పాలనిపించింది మీతోటి. అందుకనే ఈ విజయదశమి నాడు నేను మీకు రిక్వెస్ట్గా మీ ఆరోగ్యం కోసం నేను ఈ విషయాలు కొన్ని చెప్పాను ఫ్రెండ్స్. మీకు మంచిగా అనిపిస్తే పాటించండి, లేకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. మేము మీ అందరి మీ శ్రేయోభిలాషులుగా ఫ్రెండ్స్, మీ Venu garment mens wear Suryapet మా ద్వారా మా యూట్యూబ్ చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళైనా, మా సబ్స్క్రైబర్స్ అయినా, మా ఫ్రెండ్స్, మా మిత్రులు అందరికీ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, ఈ విజయదశమి వాళ్ళందరికీ మంచి చేయాలని, వాళ్ళు అనుకున్న కోరికలు మంచిగా నెరవేరాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. హ్యాపీగా విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాయ్.